Warangal Congress లో వివాదం రోజు రోజుకు ముదురుతోంది. కడియం శ్రీహరి, కొండా మురళి మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. గాంధీ భవన్ లో క్రమశిక్షణ కమిటీ ముందు హాజరైన కొండా మురళి మరోసారి కడియం శ్రీహరిపై మండిపడ్డారు. నన్ను రెచ్చగొట్టొద్దని రాజీనామా చేసి కాంగ్రెస్ లోకి వచ్చామన్న ఆయన కడియం శ్రీహరి రాజీనామా చేస్తారో లేదో ఆయనే తేల్చుకోవాలని వ్యాఖ్యానించారు. బీసీలను గౌరవించాలని కోరాను తప్ప తాను దేనికి భయపడబోమని స్పష్టం చేశారు.
నేను బలహీన బలం ఎంతున్నా అనేది మీకు తెలుసు, ఇలా ప్రజలకు తెలుసు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి నన్ను రెచ్చగొట్టకండి. నేను మొదలే చెప్తున్నా, నేను బలహీనుని కాదు, సావుకు బడలు భయపడా. ఇంకా 4 బుల్లెట్లు ఉన్నాయి నా దాంట్లో. నేను రాజీనామా చేసిన, వాళ్ళు చేసుకుంటే చేసుకోవాలి. నేను మాత్రం రాజీనామా చేసి యునానిమస్గా భారతదేశంలో ఎమ్మెల్సీ ఎవరు గెలవలే, నేను ఒక్కనే యునానిమస్గా గెలిచిన. ఏ పార్టీ కూడా నామినేషన్ కూడా కనీసం వేయలేదు. అయినా బయటకు వచ్చినప్పుడు నేను రాజీనామా చేసిన. నేను అంతర్గతంగా లోపల చెప్పిన, మళ్ళీ ఎప్పుడైనా అక్కడ వరంగల్లో మీటింగ్ పెట్టినాక, లేదు అంటే మీడియా సెంటర్ ఎప్పుడైనా పెట్టినప్పుడు కంపల్సరీ వచ్చి చెప్తా. కాంగ్రెస్ పార్టీ అంటే నాకు గౌరవం ఉన్నది, మహేష్ అన్న అంటే గౌరవం ఉన్నది, రేవంత్ అన్న అంటే గౌరవం ఉన్నది. ఇప్పటికి కూడా మేము రేవంత్ అన్నప్పుడు రేఖమ్మను నేను మరి ఆడ పాదయాత్ర చేస్తే పంపి రాజశేఖర్ అన్నతో పూల్చింది రేఖమ్మ. మేమంతా ఒకటే, మీరు ఎవరు కూడా దయచేసి దీంట్లో ఎలాంటి విభేదాలు లేవు, అర్థమైంది కదా.